నమస్తే, మెట్రో ఉదయం న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. దేశ అభివృద్ధిలో చార్టెడ్ అకౌంట్స్ పాత్ర కీలకమైందని the Institute of Chartered Accountants of India Association chairperson C A Revathi Raghunath కర్నూలులో అన్నారు. The Institute of Chartered Accountants of India Associations Kurnool branch నూతన కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించారు. కర్నూలు జిల్లా ప్రెసిడెంట్గా సీఏ చంద్రశేఖర్ రాజు విజయ్ భట్టును నియమించారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ రాజు మాట్లాడుతూ సీఏల ప్రాధాన్యతను దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గుర్తించారని తెలిపారు. దేశ ఆర్థిక వ్యవస్థలో చార్టెడ్ అకౌంట్స్ ముఖ్య పాత్ర వహిస్తారని తెలిపారు.
We as a we as a team leading our branch, as you people, as a team, we are committed to maintaining accurate books of strengthen our society and also it plays a major role in the country and nation building. First and foremost, I would like to I C I Kurnool is strengthened by six eighty-five, and we have a saying, Yatha Drushti, Tatha Srushti. As is your vision, so is
And chairman of this branch, Chandrasekhar Raju, and other M C committee members and outgoing chairman Veera Shan.
Come, come, come. Okay. Sir, please, my. Beta, please, my.
C I Kurnool branch new committee installation program జరిగింది, ప్రమాణ స్వీకారం. సో చైర్మన్గా చంద్రశేఖరరాజు విజయభట్టు, అలాగే committee members, secretary, vice chairman, secretary, treasurer, SICASA chairman, అలాగే సెంట్రల్ నుంచి ఎస్ఐఆర్సి నుంచి పెద్దలు వచ్చారు, చైర్పర్సన్ వచ్చారు, సౌ southern India regional council chairperson వచ్చారు, ఇక్కడ కర్నూలు ఫెటర్నిటీ మెంబర్స్ అందరు వచ్చారు. సో సిఏలు ఈ ఫెటర్నిటీ అనేది దేశంలో ఎంతో బాధ్యతని పోషిస్తుంది. అలాగే మోడీ గారు అన్నారు, పిఎం సిగ్నేచర్ కంటే సిఏ సిగ్నేచర్ చాలా పవర్ఫుల్ అన్నారు. సో అలాంటి పవర్ఫుల్ ఉన్నటువంటి ఈ యొక్క ఈ ఐసీఐ కర్నూలు బ్రాంచ్ ఎంతో కర్నూలు ఫెటర్నిటీ ఎంతోమంది బిజినెస్ మ్యాన్లకి ఇక్కడ గవర్నెన్స్ చేస్తూ ఇక్కడ ట్యాక్స్ని కలెక్ట్ చేయడంలో కానీ నేషన్ బిల్డింగ్లో కర్నూలులో ఎంతో ప్రో ప్రా- పాత్రను పోషిస్తుంది. సో ఇటువంటి కర్నూలు ఫెటర్నిటీకి చైర్మన్గా ఆ, నేను ప్రమాణ స్వీకారం చేయడం చాలా ఆనందంగా ఉంది. ఈ కర్నూలు ఫెటర్నిటీ మున్ముందు ఇంకాస్త దేశ బాధ్యతలో ఆ, భాగం కావాలని దాని వైపు కృషి చేస్తూ మేము ఎప్పుడెప్పుడు మా యొక్క నాలెడ్జ్ని అప్గ్రేడ్ చేసుకుంటూ ఎన్ని చేంజెస్ వస్తున్నా దేశ సమగ్రత కోసం ప్రతి చార్టెడ్ అకౌంటెంట్ నిలబడన్న ఉద్దేశంతో మా కోసం మేము పనిచేస్తూ మమ్మల్ని మేము మెరుగుపరుచుకుంటూ ప్రతి జర సమాజంలో జరుగుతున్న ప్రతి చేంజ్కి మమ్మల్ని మేము అప్గ్రేడ్ చేసుకుంటూ ఆ, కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి బిజినెస్ మ్యాను వాళ్ళ యొక్క బిజినెస్కి సంబంధించినటువంటి ఆ, లావాదేవీల్ని కానీ చూడడంలో కానీ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేయడంలో కానీ అన్నిటినీ కూడా వాళ్ళ బిజినెస్ని గ్రోత్ అవ్వడానికి సా- ఎంతో విధంగా మా చార్టెడ్ అకౌంటెంట్ ఫెటర్నిటీ వర్క్ చేస్తుంది, కృషి చేస్తుంది. సో ఈరోజు ఈ యొక్క ప్రమాణ స్వీకారం జరగడం అనేది చాలా ఆనందదాయకంగా ఉంది. ఆ, ఈ కర్నూలు ప్రజలందరికీ విన్నవించుకునేది ఏంటంటే దేశ ఆ, చట్టాలు ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో వాటిలో సిఏ ప్రాముఖ్యత చాలా ఉందని గ్రహించాలి. సో మీ బిజినెస్ని ఎంతో చక్కగా తీర్చిదిద్దుకోవాలి అని అంటే సిఏల ప్రాముఖ్యత చాలా ఉందని చెప్పేసి మోడీ గారి నుంచి ఇక్కడ లోకల్ ఎవరైనా కానీ ఆ, వాళ్ళు ఫేస్ చూస్తూ ఉంటారు. సో, ఆ, కర్నూలు ప్రజలందరికీ ధన్యవాదాలు.